సౌదీలో సిరాజ్ ట్రైనింగ్, సిరాజ్ సంబంధించిన వార్త చూస్తే కదా, నాలుగో రోజు విచారణలో మరో సంచలనం. విజయనగరంలో పేలులకు ఒప్పుకొని నిందితుడు, మిగిలిన వారి కోసం ఎన్ఐఏ గాలింపు అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించి ఒక్కసారి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇగో పేలుల కుట్ర కేసులో రోజుకో సంచలనం వెలుగు చూస్తోంది. విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన ప్రకారం నాలుగో రోజు జరిపిన విచారణలో ఈ కేసు ప్రధాన నిందితుడిగా ఉన్న సౌర సిరాజ్ సౌదీలో ఉగ్ర శిక్షణ తీసుకున్నాడ, పోయి సౌదీలో తీసుకున్నాడ. హైదరాబాద్లో టిఫిన్ బాక్స్ బాంబులతో పేలులు జరపాలని సౌదీ హ్యాండ్లర్లు సిరాజ్తో చెప్పారు. సో అయితే ప్రశాంతంగా ఉండే విజయనగరంలో పేలులు సృష్టిస్తే తాను ప్రారంభించిన అల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ సంస్థకు పేరు వస్తుందని భావించిన సిరాజ్ దీనికి అంగీకరించలేదు. సో వీళ్ళు హైదరాబాద్లో ఏమన్నారు కానీ ఆయన హైదరాబాద్ వేయలే, విజయనగరంలో అయితే నాకు పేరు వస్తుంది, ఏదో సంస్థ కాలబడ్డాట వాని కూడా అని చెప్పేసి విజయనగరం పోయి మకం పెట్టిండు. మొదట విజయనగరంలోనే పేలులు జరపాలని కుట్రలు పన్నాడు. ఈ క్రమంలోనే విజయనగరం శివారులోని డబుల్ కాలనీలో గది అద్దెకు తీసుకున్నారు. అక్కడే బాంబులు తయారు చేయాలని పన్నాగాలు పన్నాడు. తనకు శిక్షణ ఇచ్చిన వారి వివరాలను సిరాజ్ చెప్పినట్లుగా తెలిసింది. ఈ క్రమంలో వీరితో పాటు ఆల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ గ్రూప్లో ఉన్న మిగతా సభ్యుల కోసం ఎన్ఐఏ గాలింపు మొదలుపెట్టింది. ఇక ఇదే కేసులో నిందితుడిగా ఉన్న హైదరాబాదీ సమీర్ నగర్ గత సమీర్ గతంలో ఒకసారి పాకిస్తాన్ వెళ్ళొచ్చినట్లు కూడా విచారణ వెల్లడైందని తెలిపారు. మొత్తానికైతే సౌదీలో ట్రైనింగ్ తీసుకొని హైదరాబాద్లో బాంబు పేలులు ఏమంటే వానికి ఇంకే ఇంకా నయమైంది. వాడు విజయనగరంలో మీ ప్రేమ ఉంటే వాడు విజయనగరంలో చేద్దాం అనుకున్నాడు, అక్కడ కూడా దొరకబట్టారు. మొత్తానికైతే సురక్షితంగా ప్రజలైతే బయటపడ్డట్టుగా మనం భావించవచ్చు.